Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ను తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీరు కనుక నాతో మాట్లాడాలనుకున్నా లేదా సలహాలు సూచనలు కావాలనుకున్నా నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. నేను చేస్తున్నటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ను అయితే యాడ్ చేస్తున్నాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. చూడాలి ముందుగా headlines. Nuclear energy dangerous concessions on liability. Nuclear energy అంటే అణుశక్తి. Dangerous concessions on liability. Dangerous concessions అంటే ప్రమాదకరమైనటువంటి రాయితీలు. కన్సెషన్స్ అంటే రాయితీలు. ఆన్ లయబిలిటీ అంటే బాధ్యతపై. అణుశక్తి బాధ్యతపై ప్రమాదకరమైనటువంటి రాయితీలు. చూడాలి, ప్రతి ఒక్క పదాన్ని మీరు అండర్లైన్ చేసుకుంటూ నోట్ చేసుకుంటూ ఉండాలి డైరీలో. సందర్భాన్ని బట్టి వీటిని ఉపయోగిస్తూ ఉండాలి. చూడాలి, వివరాల్లోకి వెళ్తే in the union budget speech on February one, the finance minister Nirmala Sitharaman announced the government's intention to take up amendments to the Atomic Energy Act and the Civil Liability for Nuclear Damage Act. చూడాలి, in the union budget speech on February first, ఫిబ్రవరి ఒకటిన కేంద్ర బడ్జెట్ ప్రసంగంలో, in the union budget speech అంటే కేంద్ర బడ్జెట్ ప్రసంగంలో, ఆన్ ఫిబ్రవరి ఫస్ట్ ఫిబ్రవరి ఒకటవ తేదీన, the finance minister Nirmala Sitharaman కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అనౌన్స్డ్ ప్రకటించారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The government's intention అంటే ప్రభుత్వ ఉద్దేశాన్ని ఆమె ప్రకటించారు. To take up amendments to the Atomic Energy Act and the Civil Liability for Nuclear Damage Act. అణుశక్తి చట్టం మరియు పౌర అణుహాని బాధ్యత చట్టం సవరణలను చేపట్టనున్నట్లు ప్రకటించారు.
చూడాలి, టు టేకప్ అంటే చేపట్టనున్నారు, అమెండ్మెంట్స్ సవరణలు, to the Atomic Energy Act అంటే అణుశక్తి చట్టానికి సవరణలు, అండ్ మరియు the Liability for Nuclear Damage Act అలాగే పౌర అణుహాని బాధ్యత చట్టం సవరణలను చేయనున్నట్లు ప్రకటించారు. లయబిలిటీ అంటే బాధ్యత, ఫర్ న్యూక్లియర్ డ్యామేజ్ యాక్ట్ అణుహాని బాధ్యత చట్టం. This announcement is likely to please Washington, where successive administrations have been unhappy that the law places some minimal responsibilities on nuclear manufacturers in the event of an accident. చూడాలి, this announcement అంటే ఈ ప్రకటన, ఆమె చేసినటువంటి ప్రకటన, is likely to please Washington, వాషింగ్టన్ను సంతోషింప చేయవచ్చు. Is likely to అంటే అవకాశం ఉంది, ప్లీజ్ అంటే సంతోషింప చేయడం, వాషింగ్టన్ సంతోషింప చేయవచ్చు. చూడాలి, ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ ప్లీజ్ అనే దాన్ని వెర్బ్గా వాడితే సంతోషింప చేయడం అనే అర్థం వస్తుంది. సాధారణంగా మనం ప్లీజ్ అంటే దయచేసి అని అంటుంటాం, కానీ ఇక్కడ ప్లీజ్ అంటే సంతోషింప చేయడం. లైక్లీ టు ప్లీజ్ వాషింగ్టన్ అంటే ఈ ప్రకటన వాషింగ్టన్ను సంతోషింప చేయవచ్చు. Where successive administrations have been unhappy. చూడాలి, ఎక్కడైతే విజయవంతమైన పరిపాలన అసంతృప్తిగా ఉందో అదే ఈ వాషింగ్టన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. వేర్ సక్సెసివ్ అడ్మినిస్ట్రేషన్స్ అంటే విజయవంతమైన పాలనలు, పరిపాలనలు, have been unhappy ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. హ్యావ్ అనేది హెల్పింగ్ వర్బ్, ఎందుకంటే ఇక్కడ అడ్మినిస్ట్రేషన్స్ ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. బీన్ అనేది వి త్రీ. మనం గత క్లాసులో కూడా చెప్పుకున్నాం, బీ అంటే వి వన్, వాస్ అనేది వి టూ, బీన్ అనేది వి త్రీ. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించాలి. అన్హ్యాపీ అంటే అసంతృప్తిగా. That the law places some minimal responsibilities on nuclear manufacturers in the event of an accident. That అది, the law places some minimal responsibilities, the law అంటే ఆ చట్టం, ప్లేసెస్ ఉంచుతుంది, ఇక్కడ ఇది వి ఫైవ్గా యాక్ట్ చేస్తుంది, వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. సమ్ మినిమల్ రెస్పాన్సిబిలిటీస్ అంటే కొన్ని కనీస బాధ్యతలను ఉంచుతుంది. ఆన్ న్యూక్లియర్ మ్యానుఫ్యాక్చరర్స్ ఎవరిపై? అణు తయారీదారులపై. ఆన్ అంటే పై, న్యూక్లియర్ అంటే అణు, మ్యానుఫ్యాక్చరర్స్ తయారీదారులపై, అణు తయారీదారులపై కొన్ని కనీస బాధ్యతలు ఆ చట్టం ఉంచుతుంది. In the event of any accident, అంటే ప్రమాదం సంభవించినప్పుడు, in the event of an accident అంటే ఏదైనా ఒక ప్రమాదం సంభవించినప్పుడు అణు తయారీదారులపై ఆ చట్టం కొన్ని కనీస బాధ్యతలను ఉంచుతుంది. బట్ కానీ in India any move to indemnify suppliers should be a matter of serious concern since this could undermine nuclear safety. In India భారతదేశంలో any move to indemnify suppliers అంటే సరఫరాదారులకు పూర్తిగా నష్టపరిహారం కల్పించే ఏమైనా చర్యలు తీసుకుంటే, ఎనీ మూవ్ అంటే ఏదైనా చర్య తీసుకుంటే, టు ఇండెమ్నిఫై అంటే నష్టపరిహారం కల్పించడం. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి వొకాబులరీ. ఇండెమ్నిఫై అంటే నష్టపరిహారం కల్పించడం. సప్లయర్స్ సరఫరాదారులకు should be a matter of serious concern since this could undermine nuclear safety. Should be a matter of serious concern అంటే ఇది దేశానికి ఆందోళన కలిగించేదిగా ఉండాలి. కన్సర్న్ అంటే ఆందోళన, సీరియస్ తీవ్రమైన ఆందోళన కలిగించేదిగా ఉండాలి. సిన్స్ నుండి, this could undermine nuclear energy అంటే ఇది అణుభద్రతను దెబ్బతీసే ప్రమాదం ఉంది. అండర్మైన్ అంటే దెబ్బతీసే ప్రమాదం, న్యూక్లియర్ సేఫ్టీ అంటే అణుభద్రతను దెబ్బతీసే ప్రమాదం ఉంది. Could undermine nuclear safety అంటే ఇది అణుభద్రతను దెబ్బతీసే ప్రమాదంగా ఉంది. Moreover the reactors that the American government is pushing India to buy are extremely expensive and their import makes no sense on economic grounds. Moreover అంటే అంతేకాకుండా, the reactors that the American government is pushing India to buy are extremely expensive. America ప్రభుత్వం భారత్ను కొనుగోలు చేసేందుకు పురికొల్పుతున్న రియాక్టర్లు అత్యంత ఖరీదైనవి. The reactors అంటే రియాక్టర్లు, దట్ అవి, the American government is pushing India to buy అంటే అమెరికా ప్రభుత్వం భారత్ను కొనుగోలు చేసేందుకు పురికొల్పడం. Is pushing అంటే పురికొల్పుతుంది. ఏది? The American government, American ప్రభుత్వం, is pushing India America ప్రభుత్వం భారత ప్రభుత్వాన్ని పురికొల్పుతుంది. టు బై కొనుగోలు చేయమని, టు బై కొనుగోలు చేసేందుకు, ఆర్ ఎక్స్ట్రీమ్లీ ఎక్స్పెన్సివ్ అవి చాలా ఖరీదైనవి లేదా అత్యంత ఖరీదైనవి. The reactors that the American government is pushing India to buy are extremely expensive. అంతేకాకుండా అమెరికా ప్రభుత్వం భారత్ను కొనుగోలు చేసేందుకు పురికొల్పుతున్న రియాక్టర్లు అత్యంత ఖరీదైనవి. అండ్ మరియు their import makes no sense in economic grounds మరియు ఆర్థిక కారణాలపై వాటి దిగుమతులకు అర్థం లేదు.
అండ్ మరియు there import అంటే వాటి యొక్క దిగుమతులు, మేక్స్ నో సెన్స్. ఇక్కడ మేక్స్ అనేది వి ఫైవ్గా ఉంది, ఎందుకంటే ఇక్కడ ఇంపోర్ట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి. There import వారి యొక్క దిగుమతి, మేక్స్ నో సెన్స్ అంటే అర్థం లేదు. ఆన్ ఎకానమిక్ గ్రౌండ్స్ ఆర్థిక కారణాలపై వాటి దిగుమతికి అర్థం లేదు. దేర్ అంటే వాటి యొక్క దిగుమతి, వాటి యొక్క దిగుమతికి అర్థం లేదు. మేక్ నో సెన్స్ అంటే అర్థం లేదు. అలాగే any nuclear reactor carries the risk of accidents, some of which such as the multiple reactor meltdowns at Fukushima, Japan in two thousand eleven can be catastrophic. Any nuclear reactor అంటే ఏదైనా అణు reactor, carries the risk of accidents, carries the risk అంటే ప్రమాదాన్ని కలిగి ఉంటుంది, ఆఫ్ యాక్సిడెంట్ ప్రమాదాల యొక్క విపత్తును కలిగి ఉంటుంది. యాక్సిడెంట్స్ అంటే ప్రమాదాలు, ఇక్కడ రిస్క్ అంటే డేంజర్, ప్రమాదం అనొచ్చు లేదా విపత్తు అని కూడా అనొచ్చు, కలిగి ఉంటుంది. సమ్ ఆఫ్ which అంటే వీటిలో, సచ్ యాజ్ వంటివి, మల్టిపుల్ రియాక్టర్ మెల్డౌన్స్ అంటే బహుళ రియాక్టర్లు కరిగిపోవడం, ఎట్ ఫుకుషిమా, ఎట్ ఫుకుషిమా ఫుకుషిమాలో, జపాన్ జపాన్లో, ఇన్ టూ థౌజండ్ లెవెన్ రెండు వేల పదకొండులో జపాన్లోని ఫుకుషిమాలో ఏదైనా అణు రియాక్టర్ విపత్తుల వల్ల ప్రమాదాన్ని కలిగి ఉంటుంది. రెండు వేల పదకొండులో జపాన్లోని ఫుకుషిమాలో బహుళ రియాక్టర్ కరిగిపోవడం వంటి వాటిగా ఉండవచ్చు. చూడాలి, ఇక్కడ సమ్ ఆఫ్ which పక్కన కామా ఉంది, అలాగే టూ థౌజండ్ లెవెన్ పక్కన కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం సమ్ ఆఫ్ విచ్కి సంబంధించింది. అంటే వీటిలో కొన్నింటివి సచ్ యాజ్ వంటివి, బహుళ రియాక్టర్ కరిగిపోవడం వంటివి, can be catastrophic. మళ్ళీ దీన్ని కనెక్ట్ చేయాలి. దేనికి? Can be catastrophic అంటే విపత్తుగా భావించవచ్చు. Can be అంటే వచ్చు, క్యాటాస్ట్రోఫిక్ అంటే విపత్తు. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటి పదాలు మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. Such a disaster affects three parties. అటువంటి విపత్తు మూడు పార్టీలను ప్రభావితం చేస్తుంది. సచ్ ఎ డిజాస్టర్ అటువంటి విపత్తు, ఎఫెక్ట్స్ అంటే ప్రభావితం చేస్తుంది, త్రీ పార్టీస్ మూడు పార్టీలను, the victims అంటే బాధితులు, the operator of the nuclear plant అణుకర్మాగారం యొక్క ఆపరేటర్లు, which in India is likely to be the public sector company Nuclear Power Corporation of India Limited of N P C L.
భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థ అయిన Nuclear Power Corporation of India Limited. చూడాలి, ఇక్కడ the operator of the nuclear plant అనేది చూడండి. న్యూక్లియర్ ప్లాంట్ అంటే అణు కర్మాగారం. విచ్ అనేది ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్. ఇన్ ఇండియా భారతదేశంలో, is likely to be అంటే అవకాశం ఉంది. The public sector company భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థ అయిన న్యూక్లియర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ప్రభుత్వ రంగ సంస్థగా ఉండవచ్చు. ఎన్పిసిఐఎల్ అనేది అబ్రివేషన్. అండ్ మరియు its supplier which might be a large multinational corporation మరియు దాని సరఫరాదారు ఇది ఒక పెద్ద బహుళజాతి సంస్థ కావచ్చు. It's supplier దాని యొక్క సరఫరాదారు, ఇట్స్ అంటే దాని యొక్క, which might be అంటే ఏదైతే అయి ఉండవచ్చో అదే ఆ సరఫరాదారు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది. లార్జ్ మల్టీనేషనల్ కార్పొరేషన్ అంటే ఇది ఒక బహుళజాతి సంస్థ కావచ్చు. లార్జ్ మల్టీనేషనల్ కార్పొరేషన్ అంటే బహుళజాతి సంస్థ. అలాగే following the Bhopal gas disaster nineteen hundred eighty four, the Supreme Court of India ruled in nineteen eighty six in the Delhi oleum gas leak case that any enterprise engaged in a hazardous activity is absolutely liable for harm suffered by the victims. Following అంటే తరువాత, the Bhopal gas disaster అంటే భోపాల్ గ్యాస్ ప్రమాదం తర్వాత, డిజాస్టర్ ప్రమాదం అనొచ్చు లేదా విపత్తు అని కూడా అనొచ్చు. In nineteen eighty four the Supreme Court of India ruled. Supreme Court of India అంటే భారతీయ సుప్రీంకోర్టు, రూల్డ్ తీర్పునిచ్చింది. ఇక్కడ రూల్డ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, గమనించాలి. ఇక్కడ రూల్ అనేది రెండు రకాల మీనింగ్ వస్తుంది, పరిపాలించడం అని వస్తుంది, ఇక్కడ తీర్పు చెప్పడం అనే అర్థం కూడా వస్తుంది. కాబట్టి ఇలాంటి ఆర్టికల్స్ చదువుతుంటే మీకు అర్థమవుతుంటాయి. ఇన్ నైన్టీన్ ఎయిటీ సిక్స్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తీర్పుని వెలువరించింది. In the Delhi oleum gas leak case పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఢిల్లీ ఓలియం గ్యాస్ లీక్లో భారతీయ సుప్రీంకోర్టు కీలకమైనటువంటి తీర్పు వెలువరించింది. That any enterprise engaged in hazardous activity is absolutely liable for harm suffered by the victims. ప్రమాదకర కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఏ సంస్థ అయినా బాధితులకు కలిగిన హానికి పూర్తిగా బాధ్యత వహించాల్సిందే అని కోర్టు స్పష్టం చేసింది. ఎనీ ఎంటర్ప్రైజ్ అంటే ఏ సంస్థ అయినా, ఎంగేజ్డ్ ఇన్ హజార్డస్ యాక్టివిటీ ప్రమాదకరమైన కార్యకలాపాలు నిర్వహిస్తున్నప్పుడు, ఎంగేజ్డ్ అంటే నిర్వహించడం, ఇన్ ఏ హజార్డస్ యాక్టివిటీ అంటే ప్రమాదకరమైనటువంటి కార్యకలాపాలు నిర్వహిస్తున్నప్పుడు, యాబ్సల్యూట్లీ లయబుల్ అంటే పూర్తిగా బాధ్యత వహించాలి, యాబ్సల్యూట్లీ అంటే పూర్తిగా, లయబుల్ బాధ్యత వహించాలి, for harm suffered by the victims బాధితులకు కలిగిన హానికి పూర్తిగా బాధ్యత వహించాల్సిందే. హామ్ అంటే హాని, సఫర్డ్ బై the victims అంటే విక్టిమ్స్ అంటే బాధితులు, సఫర్ అంటే బాధపడడం. అంటే ఏ సంస్థ అయినా బాధితులకు కలిగిన హానికి పూర్తిగా బాధ్యత వహించాల్సిందే అని సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఢిల్లీ ఓలియం గ్యాస్ లీక్ కేసులో కీలకమైన తీర్పు వెలువరించింది. అలాగే however in two thousand ten the United Progressive Alliance government created a special law for nuclear accidents that diluted this principle. However అయితే ఇన్ టూ థౌజండ్ టెన్ రెండు వేల పదిలో United Progressive Alliance U P A government U P A ప్రభుత్వం క్రియేటెడ్ అంటే రూపొందించింది. ఇది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఏ స్పెషల్ లా ఒక ప్రత్యేకమైన చట్టాన్ని రూపొందించింది. ఫర్ న్యూక్లియర్ యాక్సిడెంట్స్ అంటే అణు ప్రమాదాలకు ప్రత్యేక చట్టాన్ని రెండు వేల పదిలో యూపీఏ ప్రభుత్వం రూపొందించింది. That diluted this principle, ఈ నియమాన్ని అది నిస్సారతరం చేసింది. దట్ అంటే ఏదైతే ఈ చట్టం చేసిందో ఆ చట్టం డైల్యూటెడ్ నిస్సారతరం చేసింది. The principle అంటే ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ఈ చట్టం నిస్సారతరం చేసింది. కాబట్టి గమనించాలి, డైల్యూటెడ్ అంటే నిస్సారతరం చేయడం. Under this law primary liability is channelled to the operator and capped at fifteen hundred crore. Under this law అంటే ఈ చట్టం ప్రకారం primary liability is channel to the operator అంటే ప్రాథమిక బాధ్యత అనేది నియంత్రణ సంస్థ పైనే ఉంటుంది, అంటే ఆపరేటర్ పైనే ఉంటుంది. ప్రైమరీ లయబిలిటీ అంటే ప్రాథమిక బాధ్యత, is channelled అంటే మార్చబడింది, ఎవరికి? టు the operator అంటే నియంత్రణ సంస్థ పైనే ఉంటుంది. అండ్ మరియు capped at fifteen hundred crore అది ఆర్థిక బాధ్యతకు పదిహేను వందల కోట్ల పరిమితిని పెంచారు. క్యాప్డ్ అంటే పరిమితి, ఎట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్ పదిహేను వందల కోట్లకు పెంచారు. అలాగే this is unfair to victims because the economic damage caused by an accident can be much higher. This is అంటే ఇది, unfair to victims, unfair to victims అంటే బాధితులకు అన్యాయం జరిగింది. Because ఎందుకంటే the economic damage అంటే ఆర్థికపరమైన నష్టం, కాస్ట్ బై అన్ యాక్సిడెంట్ అంటే ప్రమాదాల పట్ల అణుప్రమాదాల కారణంగా జరిగే నష్టం can be much higher అంటే చాలా ఎక్కువగా ఉండొచ్చు. ఇది బాధితుల పట్ల అన్యాయంగా మారింది, ఎందుకంటే అణు ప్రమాదాల కారణంగా జరిగే ఆర్థిక నష్టం చాలా ఎక్కువగా ఉంటుంది. The Japan Center for Economic Research estimated that the eventual cleanup costs of the Fukushima disaster could range from thirty five trillion to eighty trillion or twenty lakh crore to forty six lakh crore, more than a thousand times the cap on operator liability in the Indian law. చూడాలి, the Japan Center for Economic Research estimated, ఉదాహరణకు జపాన్ ఎకనామిక్ రీసెర్చ్ సెంటర్ అంచనా ప్రకారం, ఎస్టిమేటెడ్ అంటే అంచనా వేసింది, దట్ అది, the eventual cleanup cost of the Fukushima disaster, Fukushima అణు ప్రమాదానికి సంబంధించిన శుభ్రపరిచే వ్యయం, the eventual cleanup అంటే చివరికి శుభ్రపరిచే వ్యయం, the eventual cleanup cost of the Fukushima disaster అంటే ఫుకుషిమా అణు ప్రమాదానికి సంబంధించిన శుభ్రపరిచే వ్యయం, ఈవెన్చువల్ క్లీనప్ కాస్ట్ అంటే చివరికి శుభ్రపరిచే వ్యయం, of the Fukushima disaster Fukushima అణు ప్రమాదానికి సంబంధించి, could range అంటే ఉండగలదు లేదా ఉంటుంది, from thirty five trillion to eighty trillion or లేదా twenty lakh crore to forty six lakh crore, ఇరవై లక్షల కోట్ల నుండి నలభై ఆరు లక్షల కోట్ల వరకు ఉంటుంది. More than a thousand times the cap on operator liability in the Indian law. ఈ మొత్తం భారతీయ చట్టంలో ఆపరేటర్ల బాధ్యతపై విధించిన పరిమితిని వెయ్యి రెట్లు మించిపోయింది. మోర్ దాన్ థౌజండ్ టైమ్స్ అంటే వెయ్యి రెట్లు మించిపోయింది. The cap పరిమితి, on operator liability in the Indian law అంటే భారతీయ చట్టంలో ఆపరేటర్ బాధ్యతపై విధించిన పరిమితిని వెయ్యి రెట్లు మించిపోయింది. అంటే ఒక ఉదాహరణగా చెప్తే కాబట్టి అంటే భారతీయ ప్రభుత్వం ఒకవేళ ఏమైనా అణు ప్రమాదం జరిగితే భారతదేశంలో మనం విధించేటటువంటి పరిమితి చాలా తక్కువగా ఉంది. అదే అభివృద్ధి చెందిన దేశాల్లో, జపాన్ వంటి దేశాల్లో వెయ్యి రెట్లు మించిపోయింది. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ప్రతిరోజు ఎడిటోరియల్ ఆర్టికల్స్ చదువుతూ ఉండండి, అర్థం చేసుకుంటూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.